కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గేపై BJP MP Laxman ఫైర్ అయ్యారు. నిజమైన ఎమర్జెన్సీని కాంగ్రెస్ పార్టీ విధించిన విషయాన్ని మర్చిపోయి ఖర్గే మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. జపాన్ను వెనక్కి నెట్టి ఆర్థికంగా భారతం ముందుకెళ్తుందన్నారు. 4వ స్థానానికి ఇండియా చేరుకుందన్నారు. ప్రజల్లో మోడీ పట్ల పెరిగిన ఆదరణ వాళ్లకు కనిపించడం లేదన్నారు.
కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు వారు 11 సంవత్సరాల మోదీ గారి పాలన పైన వారు అసమంజసమైనటువంటి అచ్చేదినటువంటి పీడకలగా అభివర్ణిస్తూ ఈ 11 సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధిని దేశం ప్రపంచంలో తారాస్థాయికి తీసుకెళ్లినటువంటి మోదీ గారి పట్ల వారు ఏ రకంగా విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారో అది స్పష్టమవుతున్నది. వారు మాట్లాడిన దాంట్లో అప్రకటిత ఎమర్జెన్సీ, అచ్చేదిన్ పీడకల అంటూ వారు వ్యాఖ్యల్లో అభివర్ణించారు. నిజమైనటువంటి ప్రకటిత ఎమర్జెన్సీ మీ హయాంలోనే 75లో మీరు విధించినటువంటి ఎమర్జెన్సీ విషయాన్ని మర్చిపోయి ఆ రోజు మీడియా నిషేధము, ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని అధికారాన్ని కొనసాగించడానికి ఒక కుటుంబం, ఒక వ్యక్తి ఏ రకంగా చివరికి న్యాయ వ్యవస్థను కూడా కాల్దాల్సిన ఉదంతాలను మర్చిపోయి ఇవాళ మల్లికార్జున్ ఖర్గే గారు మాట్లాడుతున్నారు. భారతదేశం ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి, ఆర్థికంగా ఈరోజు మరి India stands 4th largest economic country in the world. ప్రధాన జీవన స్రవంతిలోకి వారు ఆయుధాలు వదిలి సరెండర్ అయితే దానికి ఏమైనా అర్థం ఉంటుంది. ఆయుధాలు పట్టుకొని చర్చలు అని దాన్ని మనం మాట్లాడుకుంటే 100% ఇవాళ కొత్తగా లేదు. ఈ రాజ్యాంగం పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తూ ఈ ప్రజాస్వామిక దేశం ఏ సమస్యలైనా ప్రజాస్వామికంగా చర్చించుకునే అవకాశం ఉంది. కానీ ఆయుధాలు చేతులు పెట్టుకొని హింసను నమ్ముకొని ఇవాళ చర్చలు అని అనడం బాగుంటుంది.